హలో ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై ట్రై చేశారండి? ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకొని ఆర్ఎల్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే ఫ్రై చేసుకుంటారు కదా. నేనైతే ఈసారి మిక్సీ జార్లో వేసి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఈ గోరుచిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై అనేది మనకు 10 మినిట్స్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. అంత ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీకు గనక ఇది ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఫేవరెట్ డిష్ అయిపోతుందండి. ఒకసారి ఇలా చేసి పెడితే ఏంటమ్మా ఏం కర్రీ are ఏం ఫ్రై అని అయితే ఖచ్చితంగా వచ్చి అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. అర్థం కాదండి తినే వాళ్ళకి, గోరుచిక్కుడుకాయ నచ్చని వాళ్ళకి అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి అయితే నేను చూపించినట్టు ఇలా పచ్చికారంతో గోరుచిక్కుడుకాయ ఫ్రై అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నప్పుడు లాస్ట్లో హైప్ బటన్ వస్తుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే హైప్ బటన్ అనేది ప్రెస్ చేయండి. అప్పుడు ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది ఈ వీడియో అనేది. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.